నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
డిస్టిలరీ నుంచి మందు షాపుల వరకు మొత్తం ఆయన కనుసన్న కనుసన్నల్లోనే జరిగింది. ఆయన ఎవరో కాదు, ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి vasudeva reddy. అయితే అతను సిఐడి ఉచ్చులో ఇరుక్కున్నాడు అని చెప్పేసి రీసెంట్గా పేపర్లలో ప్రచురితమయ్యాయి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే బెంగళూరుకి వెళ్తూ ఉన్నాడు, వారానికి ఒకసారి రావడము, ఏపీకి రావడం, బెంగళూరుకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్యాలెస్ పక్కనే, అంటే బెంగళూరు యలహంక ప్యాలెస్ పక్కనే vasudeva reddy గారు ఒక హోటల్లో మకాం వేశారు. పెద్ద పెద్ద లాయర్లతో ఆయన జగన్తో పాటు వెళ్ళి కలిశారు అని చెప్పేసి సిఐడి బృందాలు పసిగట్టాయి. మరి ఇప్పుడు దీనిపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే బేవరేజింగ్ దీనిలో ఎన్ని రకాల అవకతవకలు జరిగాయని ముందు నుంచి అందరూ గెస్ చేసిందే. ఎందుకంటే సొంత బ్రాండ్లు పెట్టుకోవటం, సో మనం ఎక్కడ అమ్మకూడదో అక్కడ ప్లేస్లంతా గుడి బడి అని ఏది లేకుండా, సో ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా మద్యం ఏర్లై పారింది. అది కూడా కల్తీ మద్యం అంతా కూడా. సో వీటి మూలాన బాగా సంపాదించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. సో దానికి ఎవరు కొమ్ము కాశారు? దానికి ఆ రోజున విశ్వాసపాత్రుడైన లాగా ఆయనకి ఏం చెప్తే అది చేయటం జరిగింది. దాని మూలనే ఈరోజు మనము చూస్తున్న ఇది జూన్ ఆరు నుంచి ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళటం కానివ్వండి, తరువాత ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి పది రోజులకు ఒక్కసారి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోవటమే కానివ్వండి, అక్కడ మకాం పెట్టడమే కానివ్వండి, ఇప్పుడు ఈ vasudeva reddy అక్కడ పక్కనే హోటల్ తీసుకొని రూమ్ తీసుకొని అక్కడ ఉండి ఆయన వెళ్ళి రోజు కలవటం, లాయర్లంతా అక్కడ పిలిపించుకోవటం, ఇవన్నీ చూస్తా ఉంటే ప్రతిదీ కూడా ఆయనకి ఏపీలో ఏదైనా జరిగితే తెలుస్తుందనే ఒక ఉద్దేశంతో బయట వస్తుందని ఆయన హైదరాబాద్ లాంటి నగరంలో ఇక్కడ కూడా ప్యాలెస్ ఉంది, ఇక్కడికి కూడా రా వచ్చుండొచ్చు, ఇక్కడ కూడా రాకుండా పోవటానికి కారణం అంటే ఇక్కడ కూడా తెలిసిపోతుంది. సో బా కర్ణాటక అయితే తెలియదేమో అని అనుకోవటంతో అక్కడికి వెళ్ళి ఈయన ఎవరెవరితో అయితే ఇట్లాంటి కుట్రలు ఇవన్నీ చేశాడో, ఈరోజు vasudeva reddy కానివ్వండి, ఇంకా ఉన్న వాళ్ళని అందరినీ కూడా అక్కడికి పిలిపించుకోవటం, అక్కడ మాట్లాడటం, అక్కడి నుంచి ఆయన కార్యకలాపాలు జరిపించడం అన్నీ కూడా జరుగుతుంది. ఈరోజు సిఐడి పిల పిలవటం జరిగింది, సిఐడికి రావటం జరిగింది అది. కానీ అక్కడ ఎంతవరకు ఆయన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ మొత్తానికి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే చేశారు, ఆ దాని మూలాన వీళ్ళు లబ్ధి పొందారు, జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచుకున్నాడు. కానీ వీళ్ళు కాపాడటానికే ప్రయత్నిస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డిని. సో దీనిలో ఫస్ట్ ఫస్ట్ ఏ వన్ ముద్దాయిగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. ఎందుకంటే వీళ్ళని అందరినీ పాముల్లాగా వాడుకోవటం జరిగింది. వీళ్ళు ఆయన ఏదైతే ఆడిచ్చారో అట్లా అంతా వీళ్ళు ఆడటం జరిగింది. సో దీని మూలాన మన ఏపీ రాష్ట్రంలో మొత్తం కూడా చాలామంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది ఈ మద్యం దాగి. సో ఎంతమంది హెల్త్ ఖరాబ్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత వాళ్ళ సరైన ట్రీట్మెంట్ లేక కూడా చనిపోవటం జరిగింది ఈ మద్యం మూలాన. ఈరోజు కొంచెం అంటే బ్రాండ్ కంపెనీలు ఇవన్నీ రావటం మూలాన కొంచెం హ్యాపీగా ఉంది కానివ్వండి, సొంత బ్రాండ్లు అంటూ పెట్టి పిచ్చి పిచ్చి మందులు అంత తాగిచ్చి జనాల ప్రాణాలతో ఎంత చిన్న వయసులో కూడా వెధవరాళ్ళు అయిపోయారు అక్కడ. సో అంటే అలా కుటుంబ పెద్ద కుటుంబంలో పోషించే వ్యక్తి చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుంది ఆ కుటుంబానికి. అలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన ఖజానా నింపుకునేదానికి ఆయన సొంతం సొంతంగా ఆయన అంటే ప్రపంచంలో కుబేరుడు అవ్వాలనుకున్నాడో ఏమో తెలియదు కానీ ఆయన సంపాదన కోసం ఏపీ ప్రజల్లో ఉన్న చనిపోతా కూడా బాధ లేదు, వాళ్ళు ఇలాంటి లిక్కర్ తాగి చచ్చినా బాధ లేదన్న రకంగానే ఈ గత ఐదేళ్ళు కూడా అలాగే నడిపించాడు. దాని ఇది మూల పర్యవసానమే మనం ఈరోజు వాసుదేవరెడ్డిని ఎంక్వైరీకి పిలవటమే కానివ్వండి, వాళ్ళు చేసిన అవకతవకలన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటి బయట వస్తున్నాయి కదా.
ఓకే మేడం, మరి అయితే vasudeva reddy గారు ఇతను జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటుగా పనిచేశారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒక సివిల్స్ ఆఫీసర్ అయినటువంటి ఇతను చివరికి జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు ఏ విధంగా అయితే బలయ్యారో ఇప్పుడు అదే తరహాలో vasudeva reddy గారు కూడా బలి కాబోతున్నారని చెప్పేసి కళ్ళ ముందు కనపడతా ఉంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అంతే కదా. గతంలో శ్రీలక్ష్మిని చూసాం మనం. సో ఆవిడ జైలుకి వెళ్ళారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసిన అవకతవకలకన్నిటికీ దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి అనేది అప్పుడు కూడా నిర్ధారణ అయిన విషయమే. నలభై మూడు వేల కోట్లు దోచుకోవటంలో దానిలో ప్రధాన పాత్రురాలుగా ఆ రోజు ఆవిడ చేసిన పని మూలాన ఆవిడ జైలుకి వెళ్ళింది. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఆలోచించాలి, జైలుకి వెళ్ళినా వీళ్ళు బుద్ధులు మారల. ఐఏఎస్లుగా ఉంటూ వీళ్ళు పార్టీకి కొమ్ము కాయకూడదు కదా, ప్రజల కోసం పనిచేయాల్సిన వాళ్ళు వీళ్ళందరూ మళ్ళా రాజకీయ పార్టీలో వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి రాజకీయ నాయకులతో ప్రజలకు నష్టం చేకూర్చారు కదా. అదే శ్రీలక్ష్మి ఏం చేసింది జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా పంతొమ్మిది నుంచి ఈ ఇరవై నాలుగు వరకు ఆయన చెప్పినట్టంతా మళ్ళీ ఆడింది చేశారు కదా. సో అదేలాగే ఇప్పుడు vasudeva reddy పరిస్థితి కూడా తప్పకుండా జైలుకి వెళ్తాడు. వెళ్ళినా కూడా వీళ్ళు మళ్ళీ నెక్స్ట్ మార్పు అనేది వీళ్ళలో వస్తుందా, సో అప్రూవల్గా మారిపోతారా లేదా అనేది ఇక్కడ మనం ఆలోచించాలి.
అయితే ఇక్కడ మేడం పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లు కూడా గతంలో అంటే ఒక one week back D G P Dwaraka Tirumalarao గారు కూడా మెమో ఇవ్వడం జరిగింది. మీరు డైలీ డీజీఎఫ్ ఆఫీస్కి వచ్చి సైన్ చేసి వెళ్ళాలి అని చెప్పేసి. ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యిండి కూడా ఇంతటి దిగజారితనానికి గల కారణం ఏంటంటారు?
పదవీ వ్యామోహం మూలాన జరిగిన పని, ఇంకోటి డబ్బులు. అంటే వాళ్ళకి ఐఏఎస్లుగా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది ఒక ఐఏఎస్లకు ఒక ప్రత్యేకమైన గౌరవం అనేది ఉంటుంది. కానీ వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ శ్రీలక్ష్మి కేసు మనం దగ్గర నుంచి వాళ్ళకున్న విలువను వాళ్ళు పోగొట్టుకున్నట్టే జరిగింది. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ పార్టీలలో కలిసిపోయి ఏ నాయకుడు ఉంటే వాళ్ళతో, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ నాయకుడికి జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి చేస్తారన్నా ఎక్కడా కూడా క్వశ్చన్ చేయకుండా వాళ్ళకి పదవి అంటే నాకు ఈ పోస్ట్ వస్తుందా, నేను కోరుకున్న హోదాలో నేను ఉంటానా లేదా అనే ఒక వ్యామోహంతోనే సో మనకు కావాల్సిన ఫండ్స్ మనకు వస్తున్నాయి, మనకు వచ్చే డబ్బులు మనకు వస్తున్నాయి, సో పా ఉద్యోగం పోతే పోయిందన్న రీతిన తయారయ్యారు. జైలుకి వెళ్ళినా కూడా బాధ లేదన్నట్టు శ్రీలక్ష్మి కేసు మనం చూసాం. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఆవిడ బిహేవియర్ ఎలా ఉందనేది. సో వీళ్ళు ఐఏఎస్లకి ఇదివరకున్న ఐఏఎస్లకి ఇప్పుడున్న ఐఏఎస్లకి కొంచెం కూడా చేంజ్ లేదు. వాళ్ళు వచ్చి రోజు వచ్చి అదే వచ్చి సంతకం పెట్టి వెళ్ళాలి అన్నప్పుడు సో వాళ్ళకి ఎంత ఇన్సల్ట్గా ఫీల్ అవ్వాల్సిన విషయం అది. సో వాళ్ళు చదువుకున్నది ఏంటి, వాళ్ళు దేశ రక్షణ కోసం ఉండాల్సిన వాళ్ళు, దేశంలో పరిపాలనా వ్యవస్థను మంచిగా చూడాల్సిన వాళ్ళు, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఇలాంటి పని చేస్తారని ఎవరు కూడా మనం గతంలో ఎక్స్పెక్ట్ చేసున్నాము. కానీ జగన్మోహన్ రెడ్డికి ఎవరితో అయినా ఎలాంటి పనైనా చేయిస్తాడు అనే దానికి ఒక నిదర్శనం ఈరోజు ఇంతమంది ఐఏఎస్ ఆఫీసులు వెళ్ళి సంతకాలు పెట్టడమే కానివ్వండి, ఇది ఇప్పుడు vasudeva reddy ఒక్కడే కాదు, ఇప్పుడు ఇన్ని శాఖల్లో పనిచేసిన వాళ్ళందరి పరిస్థితులు కూడా ఇప్పుడు ఇంతమంది వెళ్ళి సంతకాలు పెడుతున్నారు అని అంటే వాళ్ళందరి మీద కూడా కేసులు డౌట్ ఉన్నాయి కాబట్టి సో ప్రతిదీ వాళ్ళకు కూడా ఇదేలాంటి పరిస్థితే, vasudeva reddy లాంటి పరిస్థితి ప్రతి వాళ్ళకి కూడా వస్తుంది అనేది అయితే అనిపిస్తుంది.